క్వారీ లారీల ఓవర్లోడ్తో పాటు అదుపులేని అతివేగం వల్ల రోడ్డు ప్రమాదాలు జరిగి మృతి చెందుతున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బొడ్డేడ ప్రసాద్ పేర్కొన్నారు. అనకాపల్లి జిల్లా మునగపాక వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బొడ్డేడ ప్రసాద్ క్వారీ లారీల ప్రమాదాలపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ క్వారీ లారీల ప్రమాదాల్లో యలమంచిలి నియోజకవర్గంలో ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయని, ఈ ప్రమాదాల్లో చాలా మంది మృతి చెందడంతో పాటు తీవ్ర గాయాలతో ఇంకా చాలా మంది హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని అన్నారు. ఈ క్వారీ ప్రమాదాలపై జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎస్పీ స్పందించాలని అన్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత తొమ్మిది మాసాల నుంచి అనకాపల్లి, అనకాపల్లి నుండి మునగపాక, మునగపాక నుండి అచ్యుతాపురం, అచ్యుతాపురం నుంచి రాంబిల్లి, రాంబిల్లి మీదుగా అనకాపల్లి కేంద్రంగా చేసుకుని అనకాపల్లిని కేంద్రంగా చేసుకుని ఒక మైనింగ్ మాఫియా ఒక మైనింగ్ మాఫియా ఈ ప్రాంత ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న సంఘటనని జిల్లా వ్యాప్తంగా, తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకాన్ని తెలియజేయడంతో పాటు ప్రజలు ఇక్కడ పడుతున్న ఇబ్బందుల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ చూస్తున్నాం, గత తొమ్మిది మాసాలుగా అనకాపల్లి నుండి అచ్యుతాపురం వెళ్ళే రహదారిలో చాలామంది చనిపోవడం జరిగింది. నిన్నటికి నిన్న మునగపాక గ్రామంలో ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు నాయకుడు నిర్దాక్షిణ్యంగా ఏదైతే మరి రాళ్ళతో ప్ర ఎన్ఓబికి వెళ్తున్న లారీ, ఓవర్లోడ్ లారీ ఢీ కొట్టడం, ఊరు మధ్యలో ఏదో ఊరవతల కూడా ఏదో స్పీడ్గా వెళ్తానంటే మనం భావించవచ్చు. ఊరు నడిబొడ్డున జనసంచారం ఉన్న దగ్గర హెవీ స్పీడ్తో వచ్చి ప్రజలందరూ చూస్తుండగానే గుద్దేసి నిర్దాక్షిణ్యంగా ఆడ మీద తొక్కుకొని వెళ్ళి మళ్ళీ వాళ్ళు పోలీస్ స్టేషన్ సరెండర్ అయిపోవడం, పోలీసులు వాళ్ళని గాజు బొమ్మలు పెట్టినట్టు వాళ్ళు రక్షించడం.
ఇది కేవలం ప్రభుత్వ తాలూకు పెద్దల సహకారంతో ఈ మాఫియా నడుస్తుంది కాబట్టి పోలీస్ యంత్రాంగం కానీ, రెవెన్యూ యంత్రాంగం కానీ, మరి ఆర్టీఓ అధికారులు కానీ, మైనింగ్ అధికారులు కానీ కళ్ళుకు గంతలు కట్టుకుని చూస్తున్నారు, చోద్యం చూస్తున్నారు. ప్రజల ప్రాణాలు గాల్లో పోయిన వీళ్ళకి అధికార పార్టీ నాయకుల తాలూకు మెప్పు కోసం ఇంత దారుణానికి ఒడిగడుతున్నారు. చనిపోయిన కుటుంబాలు ఒక రకంగా బాధపడుతుంటే, మొన్న నాగలాపల్లిలో ఒక యాక్సిడెంట్ అయింది. లారీ వెనకాల వస్తున్న బండి, లారీ ముందు నుంచి వస్తున్న బండి ఇద్దరు బళ్ళు ఢీకొట్టి ఒకడు హరిపాలెం కుర్రాడు, ఒకడు మునగపాక కుర్రాడు. చనిపోయిన వారికంటే ఇంకా దారుణ స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఒకడు అపోలో హాస్పిటల్లో, ఆర్లా అపోలో హాస్పిటల్, ఒకడేమో కిమ్స్ హాస్పిటల్లోని కోమాలో ఉన్నారు. దయచేసి పత్రికా సోదరు కూడా ఒకసారి వెళ్ళి పరిశీలన చేయండి ఆ కుటుంబాల పరిస్థితి ఏమిటి. ఈరోజు వాళ్ళకి ఆ హాస్పిటల్, రెండు హాస్పిటల్ కూడా నేను వెళ్ళాను. రెండు హాస్పిటల్ కూడా ఆరోగ్యశ్రీ మీద వైద్యం చేయట్లేదు. ఎంత దురదృష్టం అంటే ఈఎస్ఐ ఉన్నా సరే వైద్యం చేయట్లేదు. ప్రభుత్వం నుంచి బకాయిలు రావట్లేదని చెప్పేసి వాళ్ళు వైద్యం చేయకపోతే ఒక్కొక్క పేదవాడి కుటుంబం పదహారు లక్షల రూపాయలు కట్టమంటే ఆరులో వాళ్ళ పదహారు లక్షలు కట్టలేక ఆ కుర్రాన్ని వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేసుకున్న సందర్భం. ఇటువంటి కుటుంబాలు చెప్పిన కుటుంబాలు కాదు, చెప్పలేని కుటుంబాలు చాలా ఉన్నాయి. కాళ్ళు చేతులు ఇరిగిపోయి కుటుంబాలకి ఇబ్బంది పడి ఆయా కుటుంబాలు బయటికి చెప్పుకోలేక, చెప్పుకుంటే సహాయం చేసేవాడు లేక కుటుంబ వ్యవస్థ అంతా రోడ్డున పడే పరిస్థితుల్లో ఈ ప్రాంత ప్రజాప్రతినిధులుగా, ఒక బాధ్యత గల ప్రతిపక్ష పార్టీ నాయకులుగా ప్రజల తరపున, ప్రజలు పడుతున్న ఇబ్బందుల తరపున మాట్లాడాల్సిన అవసరం వచ్చింది కాబట్టి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అన్నింటికీ బాధాకరమైన విషయం ఏంటంటే, నాలుగు మాసాల క్రితం అచ్యుతాపురం మండలం మునగపాక మండలంలో ఉన్నటువంటి సుమారు ఒక పది మంది ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీ అందరూ కలిసి, ప్రజాప్రతినిధులు అందరూ కలిపి పదకొండో నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు జిల్లా కలెక్టర్ గారికి ఒక ఈ కార్యక్రమంపై అమ్మ మీరు దృష్టి పెట్టండి, చాలామంది ప్రాణాలు పోతున్నాయి, దీనిపై స్పందించండి, ఓవర్లోడ్లు ఏదైతే పాసింగ్ లారీ పాసింగ్ ముప్పై టన్నులు, సీసీ ఫుటేజ్లు ఉన్నాయి, రోజుకి ఎన్ని బళ్ళు వెళ్తున్నాయి చూడండి. ఇక్కడ మా మునగపాక పంచాయతీ సీసీ ఫుటేజ్లు ఏర్పాటు చేశాం. రోజులకి ఏడు వందల నుంచి ఎనిమిది వందల లారీలు మరి బౌర్డులతో ఒక్కొక్క టన్ను రెండు టన్నులు ఉన్నటువంటి రాళ్ళు వేసుకుని వెళ్తుంటే రాయ ఆ లారీ వెనక వచ్చినటువంటి ప్రయాణికులందరూ భయంతో బితుకు బితుకుమని ప్రయాణం చేస్తున్నారు. ఏ రాయి పడిపోతుందని భయం, ఏ లారీ ఒరిగిపోతుందని భయం. లారీ పడిపోయి లారీలో ఉన్న రాళ్ళు పడిపోయి చెయ్యిలు కాళ్ళు ఇరిగిపోయిన సంఘటన కూడా రాంబిల్లిలో జరిగాయి.
బండి మీద వస్తుంటే బండి మీద పడిపోయింది, ఆ చెయ్యి ఇలా చెయ్యి కట్ అయిపోయింది. ఏమంటే ఇన్సూరెన్స్ ఉంది, ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోండి అంటే మనిషి ప్రాణానికి ఒక ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి ఏమన్నా చంపుకొని వెళ్ళిపోవచ్చా? ఇన్సూరెన్స్ ఒక లైసెన్స్ మనుషులు చంపేయడానికి? పోలీసు వారిని అడిగితే మేము ఏం చేయలేము, వాళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటే మేము ఏం చేయలేము, లారీని ఆపడానికి మాకు అధికారం లేదంటున్నారు. నేను తెలుగుదేశం పార్టీ నాయకుడు చచ్చిపోతే ఉదయం సాయం దాకా పోలీస్ స్టేషన్లో మునగపాక గ్రామ పార్టీలకు అతీతంగా అందరూ కలిపి ఆ కుటుంబం కోసం నిలబడితే పోలీసు వారు ఏం చెప్పారు? ఈ లారీ మనం ఏం చేయడానికి లేదు, వాడికి ఇన్సూరెన్స్ ఉంది, మనం ఏం చేయలేము, అరెస్ట్ చేయగలం తప్ప అంతకంటే ఏం చేయలేము. ఈరోజు అరెస్ట్ చేపిస్తారు, మూడు రోజుల పోయిన తర్వాత వాడికి బెయిల్ మీద వచ్చేస్తాడు, లారీ ఆర్టీఓ రిలీజ్ చేస్తాడు. ఇన్సూరెన్స్ మాట్లాడితే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోండి అంటే లారీకి ఇన్సూరెన్స్ ఇచ్చి కట్టేసినంత మాత్రం ఏమైనా చంపుకుంటూ పోతూ ఉన్న పోలీసులు చోద్యం చూస్తున్నారు.